రమాదేవి వాళ్ళు కూడా ప్రసాదం తయారు చేసి పూజారి గారి చేతికి ఇస్తారు. అమ్మ, పూజ పూర్తయిపోయింది, ఇదిగోండి ఈ నైవేద్యం తినండి, ఇది అమ్మవారికి తొలి నైవేద్యం చేసి సమర్పించిన ప్రసాదం. ఈరోజు శుక్రవారం కదా, ఈ ప్రసాదం తింటే చాలా మంచిది, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి కాబట్టి పూర్తిగా తినండమ్మా అని పూజారి గారు ఇస్తారు. అలాగేనని రమాదేవి వాళ్ళు తింటూ వస్తూ ఉంటారు. చామ్ ఎక్కడా కనిపించట్లేదేంటి, కాలేజీకి వెళ్ళిపోయిందా ఏంటి, సరేలే అమ్మ వాళ్ళకి కనపడకుండా ఉంటే అంతే చాలు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే చామ్ శ్యామల ఇద్దరు వాళ్ళకి ఎదురు పడతారు. అయ్యో, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందే అని ప్రేమ్ అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఓ, మీరు ఇక్కడ చేరారా అని బ్రహ్మాదేవి అంటే, అమ్మ ఎక్కడుంటే మనకెందుకమ్మా, వెళ్దాం పదా అని ప్రేమ్ అంటే, నువ్వు ఆగు ప్రేమ్, మన దిక్కు లేకపోతే వీళ్ళకు ఇదే దిక్కని అర్థం అవ్వాలి కదా, నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు పని మనిషివే అని రమాదేవి అంటే, చూడండి అమ్మగారు, మీరు ఏమైనా అనుకోండి, నేను పనిని మాత్రం పవిత్రంగా భావిస్తాను అని చామ్ అంటుంది. ఓ, మీకు తినడానికైనా డబ్బులు ఉన్నాయా లేదా, లేకుంటే ఇలా ప్రసాదాలు తిని బ్రతికేస్తున్నారా అని రమాదేవి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీదట మా ఇంటి వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చేయకు అని నిషా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడమ్మా, వాళ్ళు వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోయారు, మళ్ళీ ఈ మాటలన్నీ ఎందుకు, వదిలేయమ్మా అని ప్రేమ్ చెప్తుంటే, రే ఇలాంటి వాళ్ళని చూస్తుంటే అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి, మరి మాట్లాడకుండా ఎలా ఉంటాను, ఏది వీళ్ళు ఎప్పుడు తిన్నారో ఏంటో, ఒక 500 ఇలా ఇవ్వు అని రమాదేవి అంటుంది. నువ్వు కేవలం నీ భార్య నిషా గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, ఒక 500 ఇవ్వు అని రమాదేవి అంటుంది. ప్రేమ్ 500 నోట్ ఇవ్వటంతో రమాదేవి చేతిలోకి తీసుకొని, ఇదిగో నేను ఇలా అడుక్కునే వాళ్ళకి చాలా ఎక్కువ డబ్బులే ఇస్తూ ఉంటాను, ఇదిగో ఒక 4 రోజులైనా నీకు తినటానికి వస్తుంది, ఇదిగో తీసుకో 500 అని రమాదేవి ఇస్తూ ఉంటే చామంతి సంతోషంగా తీసుకొని, పూజారి గారు ఇలా రండి, ఇదిగోండి రమాదేవి అమ్మగారు the great Vayuputra airlines owner గారు 500 రూపాయలు ఇచ్చారు, నలుగురికైనా అన్నదానానికి పనికి వస్తుంది కదా, కాబట్టి ఇది అన్నదానం కోసం ఉంచండి అని చామంతి ఇచ్చేస్తుంది. అమ్మగారు డబ్బులు ఇచ్చేశాను అని చామంతి చెప్పటంతో, ఏంటే నీకు ఏ మాత్రం పొగరు తగ్గలేదు, నేను తలుచుకుంటే నిన్ను బెగ్గర్ని కూడా చేయగలను అని రమాదేవి అంటే, అవునమ్మగారు మీరు తలుచుకుంటే మీరు ఎవరినైనా బెగ్గర్ని చేయగలరు, మీరు తలుచుకుంటే జరిగిపోతుంది, కానీ ఆ అమ్మవారికి మాత్రం మనుషులందరూ కూడా సమానమే, రోడ్డు మీద బెగ్గర్లు నాలాంటి వాళ్ళు ఎవరు చేసినా కూడా ప్రసాదాన్ని స్వీకరిస్తుంది, ఇప్పుడు నేను తయారు చేసిన ప్రసాదాన్నే మీరు కూడా స్వీకరిస్తున్నారు, అమ్మవారికి భేదాలు ఉండవు కాబట్టి ఈ బెగ్గర్ చేసిన ప్రసాదాన్ని తీసుకుంది, మీరు తింటున్నారు.
మీ ముందు మేమెంత అమ్మగారు పిచ్చుకలము, ఇదిగో ఈ బిచ్చగత్తె తయారు చేసిన నైవేద్యాన్ని తినండి తినండి అని చామంతి బాగా ఎద్దేవా చేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో రమాదేవి కోపంతో రగిలిపోతూ చేతిలో ఉన్న ప్రసాదపు బాక్స్ని చూసుకుంటూ నేలకేసి విసిరి కొట్టపోతూ ఉంటే, అమ్మ ఆగు, మీరు పూజారి గారు చెప్పింది మర్చిపోయారా? పూర్తిగా తినకపోతే దోషాలు పోవని చెప్పారు, గుర్తుందా అని ప్రేమ్ గుర్తు చేస్తూ ఉంటాడు. మీరు అమ్మవారు లాంటే అమ్మగారు, మీరు ఏది కూడా మనసులో పెట్టుకోరు, తింటారులేండి వెళ్ళండి అని చామంతి అనడంతో ఎక్కడో ఒక చోట నువ్వు నాకు దొరక్కపోవు అంటూ రమాదేవి కోపంతో రగిలిపోతూ వెళ్తుంది. చామంతి శ్యామల పూజారి గారి దగ్గరికి రాగానే, అమ్మ చామంతి, నీ కష్టాలేంటో నాకు అర్థమయ్యాయి, మీరు ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండొచ్చు అని తీసుకోండమ్మా ప్రసాదం తినండి అని చేతిలో పెట్టి వెళ్తాడు. అప్పుడే ప్రేమ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, పూజారి గారు ఆగండి, అమ్మవారికి తొలి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని నాకు ఇంకొక కప్పు ఇవ్వండి అని అడిగి మరీ తీసుకుంటాడు. ఇదిగో బాబు అని ఇచ్చేసి వెళ్తాడు. అమ్మ నువ్వు చాలా మంచిదానివి, నా అనుకున్న వాళ్ళకి ఎలాంటి కన్నీళ్ళు రానివ్వవు, కన్నీళ్ళు అసలే చూడకూడదు తల్లి అని చామంతి పక్కనే నిలబడి ప్రేమ్ ఇదంతా మాట్లాడుతూ ఉంటాడు. నన్ను కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది, తన ప్రతి అడుగులోనూ నేనుంటాను, నన్ను అర్థం చేసుకుంటే బాగుంటుంది, ప్లీజ్ అమ్మా నా బాధను తీర్చు తల్లి అని ప్రేమ్ ఇదంతా చామ్ వైపు చూస్తూ మాట్లాడుతూ ప్రసాదం తింటూ నవ్వుకుంటూ వెళ్తూ ఉంటాడు. చామ్ నన్ను అర్థం చేసుకుంటాది అన్నట్లుగా కొంచెం సంతోషపడుతూ ప్రసాదం తింటూ వెళ్తూ ఉంటే ప్రేమ్ త్వరగా రా అని రమాదేవి కేకలు పెడుతూ ఉంటుంది. తర్వాత అందరూ ఎగ్జామ్ హాల్లో కూర్చొని ఉంటారు. అమ్మ తల్లి నేను ఎగ్జామ్ బాగా రాసేలా చెయ్యి అని చామ్ వేడుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ్ నాకు ఆల్ the best చెప్పవా అని, నేను నీ కాబోయే ప్రేయాన్సిని, మనమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాము అని నిషా అడుగుతూ ఉంటే ప్రేమ్ చెప్పకుండా కోపంగా చూస్తూ ఉంటాడు. నిషా ఏంటిదంతా, ఇది ఎగ్జామ్ హాల్ అని మర్చిపోయి మాట్లాడుతున్నావా అని యశ్వంత్ అంటాడు. చూడు నా ప్రేమ్ నాకు ప్రేమగా ఆల్ the best చెప్తాడు, నీకేంటి బాధ? చూడు ప్రేమ్, ఇప్పుడు నువ్వు ఆల్ the best చెప్పకపోతే నేను ఎగ్జామ్ రాయను, రాయాలా వద్దా అని నిషా అనడంతో ఆల్ the best అని ప్రేమ్ చెప్తాడు. ఇదంతా చూస్తూ చామ్ కోపంగా ఉంటుంది. అప్పుడు చామ్ దగ్గరికి కూడా వెళ్ళి all the best Cham, students అందరికీ ఆల్ the best అని ప్రేమ్ చెప్పడంతో చూసావా నీకు మాత్రమే కాదు అందరికీ చెప్పాడు ప్రేమ్ సార్ అని యశ్వంత్ అంటే, కానీ నా ప్రేమ్ నాకు చెప్పాడు కదా అది నాకు చాలు, ఇప్పుడు చూడు ఎగ్జామ్ టాపర్ని నేనే అని నిషా చాలా సంతోషపడుతూ చెప్పుకుంటూ ఉంటుంది. చామ్ నువ్వే ఎగ్జామ్ టాపర్వి కావాలి అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత చామ్ ఎగ్జామ్ రాయడానికి పెన్ను బయటికి తీస్తుంది. అయితే అది ప్రేమ్ ఇచ్చిన గిఫ్ట్ కావటంతో ఆ పెన్తో రాయకుండా, యష్ బాబు నీ దగ్గర ఇంకో పెన్నుందా అని అడగటంతో ఉంది మయూరి, ఇదిగో తీసుకో అంటూ యశ్వంత్ ఇస్తాడు. అంటే నేను ఇచ్చిన పెన్నుతో ఎగ్జామ్ కూడా రాయదలుచుకోలేదంటే నువ్వు నీ మనసు ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను చామ్, కానీ నిన్ను నీ ప్రేమ పొందటానికే నేను ఇలా అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది, నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో అని ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. ఇక చామ్ ఎగ్జామ్ రాస్తూ ఉంటే చెయ్యికి గాయం ఉండటం వల్ల రాయలేకపోతూ రక్తం కారుతూ ఉంటుంది. అబ్బా అని అరుస్తూ ఉంటే అయ్యో ఏంటి రక్తం, ఏమైంది అని ప్రేమ్ యశ్వంత్ అడుగుతూ ఉంటారు. మాట్లాడవేంటి చామంతి, హాస్పిటల్కి వెళ్దాం పదా అని ప్రేమ్ అంటే అవసరం లేదు అని చామంతి అంటుంది. సరే ప్రిన్సిపల్ గారితో మాట్లాడదాం పదా అని ప్రేమ్ అంటే ఎవరు నా కోసం వచ్చి మాట్లాడనవసరం లేదు, నేనే మాట్లాడుకుంటాను అని చామంతి వెళ్తూ ఉంటే వెనకాలే ప్రేమ్ వెళ్ళబోతూ ఉంటాడు. హలో, తన కోసం ఎవరూ మాట్లాడిన అవసరం లేదని చెప్పి వెళ్ళింది కదా, నువ్వెక్కడికి వెళ్తున్నావు ప్రేమ్ సార్ అని ఇక్కడే ఉండమని నిషా వార్నింగ్ ఇస్తుంది. దాంతో ప్రేమ్ ఎగ్జామ్ హాల్లోనే ఉంటాడు. చామంతి పరిగెత్తుకుంటూ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి, ప్రిన్సిపల్ గారు నా చేతికి గాయమయ్యింది, నాకు తగ్గిపోతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎగ్జామ్ రాయలేకపోతున్నాను, ఏదో ఒకటి నాకు సహాయం చేయండి అని అడగటంతో ఇప్పటికిప్పుడు చెప్తే ఎలా చామంతి, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, నాకు హెల్ప్ చేయాలని ఉంది కానీ ఇప్పుడు నేనేం చేయగలను, ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే వేరొకరు రాయాలి, ఇదంతా వీడియోగ్రాఫర్ రికార్డింగ్ చేస్తూ ఉండాలి, సీసీ క్యామ్ కూడా పెట్టాలి, ఇందుకంతా కూడా 5000 ఖర్చు అవుతుంది అని చెప్పటంతో సార్ అలా మాట్లాడకండి సార్, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి సార్, ఇది ఒక బందీగా ఉన్న జీవితాన్ని కాపాడడం కోసం సార్, నాకు ఈ ఎగ్జామ్ చాలా అవసరం సార్ అని చామంతి ఏడుస్తూ ఉంటే సరేనమ్మా ఇప్పుడు చెప్పావు కదా, నేను ఏదో ఒక విధంగా అరేంజ్ చేస్తాను, నువ్వు ఆ 5000 రెడీ చేసుకో అని ప్రిన్సిపల్ చెప్తాడు. చామంతి బాధపడుతూ బయటికి రాగానే ప్రేమ్ అక్కడికి వచ్చేస్తాడు. చామంతి ఆ 5000 నేను ఇస్తాను కదా, నాకు ముందే చెప్పి ఉంటే నేను అరేంజ్ చేసి ఉండేదాన్ని, నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునేవాణ్ణి అని ప్రేమ్ అంటే నా ఈ కష్టాలన్నింటికీ కారకులు ఎవరో వాళ్ళే ఇలా మాట్లాడుతున్నారు, నాకు ఎవరి సహాయం అవసరం లేదు బాబు, నాది నేనే చూసుకోగలను అని చామంతి అంటే అది కాదు చామంతి, ఇప్పుడు నువ్వు ఈ ఎగ్జామ్ రాయకపోతే నువ్వు సప్లిమెంటరీలో రాసుకోవాల్సి వస్తుంది, అప్పుడు నువ్వు ఎన్ని మార్కులు తెచ్చుకున్నా కూడా గోల్డ్ మెడల్ రాదు, అప్పుడు అంతా వేస్ట్ అయిపోతుంది, నేను చెప్పేది విను అని చెప్తుంటే అయినా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా, లేకుంటే నేనే వెళ్తాను, నేను ఏదో ఒకటి చేసుకుంటాను, ఒకవేళ ఏది కాకపోతే ఎలా అవుతే అలా అవుతుంది, వెళ్తారా నేనే వెళ్ళమంటారా అని చామంతి అనడంతో ఇక ప్రేమ్ బాధపడుతూ వెళ్తాడు.